నా పేరు ఎడ్ల సత్తిరెడ్డి. మేము కాంట్రాక్టర్ అందరం యాదాద్రి భువనగిరి ఒక సెంటర్ ఏర్పాటు చేసుకున్నాము. దానికి కూడా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ బాడీని ఎన్నుకోవడం జరిగింది. అందు విధంగా ఏంటంటే యాదాద్రి దగ్గరికి అందరూ కాంట్రాక్టర్ వస్తారు కాబట్టి, ఒక పుణ్యక్షేత్రం కాబట్టి మేము ఒకటి అందరం తోచిన విధంగా డొనేట్ చేసుకొని కూడా అక్కడ ఒకటి గెస్ట్ హౌస్ లెక్క ఏర్పాటు చేసుకొని అన్ని జిల్లాల నుంచి, ఎక్కడ రాష్ట్రాల నుంచి కూడా వచ్చినా కూడా వారికి ఏంటంటే ఒక వసతి కల్పిద్దామని చెప్పి మేము అందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని దానికి తోచిన విధంగా ఎవరు తోచిన వాళ్ళ విధంగా చేసుకొని ఒక ప్లాట్ తీసుకొని దాంట్లో నిర్మాణం చేసుకుందామని చెప్పి అందరం ఒక నిర్ణయానికి వచ్చినాం. తప్పకుండా ఆ భగవంతుడు మాకు సహకరిస్తే మేము చేద్దామని అనుకుంటాం. సంతోషం అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. అందరూ కూడా మన దగ్గర ప్రపోజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Srinivas Goud, B A I Yadadri chairman. ఈరోజు మా కార్యవర్గం సమావేశం జరిగింది. సమావేశంలో నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా గెస్ట్ హౌస్ నిర్మాణం చేయాలని ఖచ్చితంగా దృఢ సంకల్పంతో మా యొక్క కార్యవర్గ సభ్యులు అందరూ కూడా వచ్చే బిఏఐ మీన్స్ మొత్తం ఆల్ ఇండియా నుంచి వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఏదో విధంగా మేము సహకరించి వాళ్లకు ఒక అది చేయాలని చూస్తున్నాం. మాకు యాదాద్రి నరసింహస్వామి వారి దయ వలన మేము అనుకున్నవన్నీ మా కార్యవర్గ సభ్యులు అందరూ చేయాలని మనసారా కోరుకుంటున్నాం. మాకు హ్యాపీగా ఉన్నది. మా కాంట్రాక్టర్స్ అందరిది ఒకటే కోరిక, వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశాము, ఇప్పుడు ఈ గవర్నమెంట్ అన్న సహకారం అందజేస్తుందని మనసారా కోరుకుంటున్నాం.
నా పేరు మల్లేష్ గౌడ్ అండి. నేను Builders Association of India Yadadri centre. మా బిల్డర్స్ అసోసియేషన్ తరఫున మేము ఇక్కడ చేస్తున్న కార్యక్రమాలలో యాదాద్రి సెంటర్లో ఉండడం మాకు ఆనందదాయకం. ఎందుకంటే ఒక ఈ గత మీటింగుల్లో మేము డిసైడ్ చేసినాం, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా మా బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి ఒక మెమరబుల్గా ఉండేటట్టు ఒక బిల్డింగ్ అక్కడ కన్స్ట్రక్ట్ చేయాలని అనుకుంటున్నాం. దానికి ప్లేస్ అలొకేషన్ కోసం అలొకేషన్ కోసము రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారం తీసుకోవాలని డిసైడ్ చేసినాం. ఒకవేళ ప్లేస్ ఇస్తే బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టి త్రూఅవుట్ ఇండియా నుంచి వచ్చే బిల్డర్స్ అసోసియేషన్కు మేము అవకాశం కల్పించాలనేది మా సంకల్పం. ఆ కోరిక నెరవేరాలని ఆ లక్ష్మీనరసింహస్వామి ప్రార్థిస్తున్నాం. దానికి మా బిల్డర్స్ అసోసియేషన్ తరపున అందరం కూడా కోఆపరేట్ చేసి చేయి చేయి కలిపి అది నిర్మిస్తామనేది ఈరోజు తీసుకున్న నిర్ణయం. బ్రహ్మాండంగా మేము అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామన్నట్టు మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మేము బిల్డర్స్ అసోసియేషన్ it self మేము కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అది మాకు పెద్ద సమస్య ఏం కాదు. కాకుండా ఏంటంటే అక్కడ ప్లేస్ ఇంపార్టెంట్. ఆ ప్లేస్ కోసం మేము అందరం కష్టపడి ఒక ప్లేస్ డిసైడ్ అయితే ఆటోమేటిక్గా బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలనేది ఆలోచన మాకు ఉంది.
నేను Soma Srinivas Reddy, Builders Association of India మెంబర్ను. ముందు నల్గొండలో సభ్యత్వం తీసు తీసుకుంటుని రెండు వేల ఏడులో. అంతకుముందు రెండు వేలలో ఒక టెంపరీ మెంబర్షిప్ తీసుతో నడిపించాం. పర్మనెంట్గా ఒక మెంబర్షిప్ నల్గొండలో తీసుకున్న తర్వాత ఈ జిల్లాల బైఫర్కేషన్ అయిన తర్వాత యాదాద్రి ఒక జిల్లా ఏర్పడిన తర్వాత అక్కడ ఒక ఆధ్యాత్మిక సెంటర్ ఓపెన్ చేయించాలి, ఆధ్యాత్మిక ప్లేస్ అక్కడ ఒక సెంటర్ ఓపెన్ చేయించాలని B A Builders Association of India సెంటర్ను ఓపెన్ చేయించాలనే ఉద్దేశంతో అక్కడ సెంటర్ రెండు వేల ఎనిమిదిలో ఓపెన్ చేయడం జరిగింది. సో అక్కడ ముప్పై ఒక్క మంది సభ్యులతో ఒక సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఆరో సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం. ఇప్పుడు కొత్తగా ఈరోజు చైర్మన్ ఎన్నిక జరిగింది. ఆ తర్వాత దాంట్లో నన్ను జీసీ మెంబర్ కూడా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరి కోరిక ఏంటంటే ఒక మంచి ఇక్కడ ఒక సెంటర్ను ఓపెన్ చేయించి పర్మనెంట్ బిల్డింగ్ కట్టించాలనే ఉద్దేశంతో ఒక ఆలోచన చేయడం జరిగింది. డెఫినెట్గా నా వంతు సహకారం ఉంటుంది. కాంట్రాక్టర్లంతా కోరుకునేది ఒకటే, మంచి నిర్మాణాలు చేపట్టాలి, సమయానికి పని అందియాలి, సమాజానికి మనం కూడా మన వంతు సహకారం చేసినప్పుడు ఒక కాంట్రాక్టర్గా మంచి గుర్తింపు వస్తుంది. దానికి మన వంతు కృషి చేయాలి. ఈ సెంటర్ ఒక భారతదేశంలోనే ఒక మంచి సెంటరు, కాంట్రాక్టర్ల సమస్యలు తీర్చడానికి ఇక్కడ ఒక సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. అందులో ఉన్న సమస్యలన్నీ ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు తీసుకెళ్ళి ఆ సమస్యలను పరిష్కార కొరకై ప్రయత్నం చేస్తుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా రెండు వందల సెంటర్లు కలిగి ఉన్నది. ఇది నైన్టీన్ ఫార్టీ వన్లో స్థాపించబడింది. దాదాపు లక్ష మంది డైరెక్ట్ ఇండైరెక్ట్ మెంబర్షిప్ కలిగి ఉన్న భారత ఏకైక సంస్థ బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా. అదేవిధంగా ఇక్కడ సెంటర్ మేము ఓపెన్ చేసిన ఉద్దేశం కూడా అదే, దేశవ్యాప్తంగా వచ్చే భక్తులే ఉండొచ్చు, మా యొక్క బిఏ మెంబర్లు వాళ్ళందరికీ కూడా వసతి కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. మా సభ్యులంతా కూడా ఈరోజు ఖచ్చితంగా ఒక సెంటర్ను ఇక్కడ నిర్మాణం చేయించాలనే ఉద్దేశంతో ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ముందుకొచ్చారు. దాతలు కూడా ఎంతోమంది ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా కొంత సహా భూమి సహకారం చేస్తే అక్కడున్న లోకల్ ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ మాకు భూమి కనుక ఇచ్చినట్టయితే చక్కటి బిల్డింగ్ కట్టి అందరికి కూడా సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ముందు డబ్బులు పెట్టి పనిచేస్తారు కాంట్రాక్టర్, తర్వాత జాతి యూజ్ చేసుకున్న తర్వాత మనకు పేమెంట్ వస్తుంది. అటువంటి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎప్పటికైనా ఉంది. వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఈరోజు ఏ వస్తువు మనం కొన్నా కూడా డబ్బు ముందు పెట్టాలి, ఆ తర్వాత మనకు ఆ వస్తువు మనకు అందుతుంది. కానీ కాంట్రాక్టర్ అనేవారు ఒక కాంపిటేటివ్ స్పిరిట్తో, ఒక మంచి ఆలోచనతో తను తన వంతుగా ముందు డబ్బు పెట్టుబడి పెట్టి ఆ తర్వాత నిర్మాణం పూర్తయిన తర్వాత కొంత లేట్ అయినా ఇబ్బంది పడుతూ సహనంతో ప్రజలు ఉపయోగించు చూసి ఆనందపడుతూ ఆ తర్వాత తను డబ్బు తీసుకుంటాడు. కాబట్టి ప్రభుత్వం ఇంకా కొంత ఆలోచనతో ఈ కాంట్రాక్టర్లకు మంచి పేమెంట్ ఇచ్చి నాణ్యమైన పనులు తీసుకొని తొందరగా పేమెంట్ ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని.